వంకాయలన్నీ కూడా కోసేసింది, అడుగున చింతపండు పెట్టేసింది, అంతా కూడా దీన్ని రెడీ చేసి పెట్టింది అనమాట. వంకాయలు మా ఫాదర్ కోసేసారు కదా, తెల్లారేపటికి నేను లేసేటప్పటికే మా మదర్ కోసేసి దీన్ని అంతా కూడా ముక్కలు కూడా కోసేసి ఉప్పు, పసుపు, నూనె, చింతపండు పెట్టేశారనమాట.
ఈ రెండే ఒకటే.
నిన్న వంకాయలు కోసి పెట్టాం కదా, వంకాయల్ని ముక్కలు కిందేమో చింతపండు జ్యూస్ పెట్టాము. చింతపండు, ఆ చింతపండు నుంచి ఇదిగో ముక్కలను వేరు చేస్తున్నాం అనమాట పచ్చడికి. ఇవి కూడా ఆర్గానిక్ వంకాయలు అంటే పిండిన జ్యూస్ అనమాట. 2 కిలోల పచ్చడికి కూడా వంకాయలు 2 కిలోలు ముక్కలు, ఎందుకంటే పుచ్చులు ఉంటాయి కదండి సహజంగా వంకాయలు. పోను 2 కిలోలు, 2 కిలోలకి అరకిలో చింతపండు, అరకిలో చింతపండుకి ఒక 150 గ్రాముల దాకా సాల్ట్ పడుతుంది. మీరు చూసుకొని మీకు ఎంత పడుతుందో దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీన్ని నేను చింతపండు తొక్కుని మిక్సీ వేస్తున్నా. చూడండి, అరకిలో చింతపండు మెత్తగా మిక్సీ వేసాను. ఇదేమో పిండేసినటువంటి వంకాయలు, ఆర్గానిక్. చూడండి ఫ్రెండ్స్, ఇది జయలక్ష్మి వాళ్ళది గుంటూరు చిల్లీ పౌడర్ 3 మ్యాంగోస్, కొత్త కారం అనమాట. ఇది ఫిబ్రవరి 2025లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇది పావు కిలో ప్యాకెట్. దీన్ని నేను కట్ చేసుకుని 200 గ్రామ్స్ వేస్తున్నాను దీనిలో కారం. ఇది ఆవు పిండి అండి, ఒక 100 గ్రాముల ఆవు పిండి. మెంతిపిండి ఒక 25 గ్రామ్స్. ఆవు పిండి 100 గ్రామ్స్, మెంతిపిండి 25 గ్రామ్స్. కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి గబ్బాలు. ఇవన్నీ వేసి చేత్తో బాగా కలిపేసి ఇప్పుడు దీన్ని మొత్తం కొంచెం కొంచెం మిక్సీ వేసేస్తానండి. చూడండి, మొత్తం అరకిలో చింతపండు, ఒక 200 గ్రామ్స్ కారం, ఒక 100 గ్రామ్స్, 150 గ్రామ్స్ సాల్ట్ మొత్తం వేసి, వెల్లుల్లిపాయ వేసి మెత్తగా మెత్తగా మిక్సీ వేసేస్తాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది చింతపండు, ఆవుపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం అన్నీ కలిపేసిన మిశ్రమాన్ని ఇప్పుడు నేను మిక్సీ వేస్తున్నాను. చూడండి, ఇదంతా కూడా మిక్సీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసి మొత్తం కలిపేస్తాను అన్నమాట. అంతేనండి, చాలా ఈజీ వంకాయ పచ్చడి. మొత్తం కలిపేసేసి చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలిపేస్తాను ముక్కలన్నీ కూడా. పచ్చడి తయారైపోయింది. దీన్ని తాలింపు పెట్టేసి మీకు చూపిస్తాను. అసలు ఎంత ఈజీనో చూడండి పచ్చడి. మనము ప్రతిదీ కొనుక్కుంటాము, కానీ మనం చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. ఇప్పుడు నేను ఇది తాలింపు పెడతాను, చూదురుగాను. పప్పులన్నీ కూడా వేగిపోయాయి.
ఇంకా అయిపోయింది, తాలింపు వేయాలి.
అల్లం పచ్చిపప్పు ఉంది.
ఇది ఈ నూనె.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేసాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక వెల్లుల్లిపాయలు ఆఫ్ చేసుకున్నటువంటి ఆయిల్లో చక్కగా మగ్గుతాయి అన్నమాట, మాడిపోకుండా. కరివేపాకు. చూడండి, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం పచ్చట్లో పోసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి చూడండి ఫ్రెండ్స్, వంకాయ పచ్చడిలో తాలింపు
వద్దు, టమాటా ఎక్కువ.
అయిపోయింది. వంకాయ పచ్చడి తాలింపు వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, వంకాయ పచ్చడి తయారైపోయింది.